హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మేము పకోడా పులుసు చేసి చూపిస్తున్నామండి. దాంట్లో కావాల్సినటివి చూపించమా, ఏమైంది చెప్పు.
ఇది పకోడా.
పకోడా,
దాంట్లోకి రెండు ఎర్రగడ్డలు, కొంచెం చింతపండు, మామిడికాయ కూడా వేసుకోవచ్చు, టమాటాలు ఇది నానేసుకునేస్తాము.
మూడు టమాటాలు, మామిడికాయ, ఒక మూడు టమాటాలు పులుసు చేసి చూపిస్తాను. చింతపండు నానేసేస్తున్నారు మా మమ్మీ. కొంతసేపు నానేసిన తర్వాత ఇవన్నీ కట్ చేసుకొని చూపిస్తానండి. ఎర్రగడ్డలు అయ్యి కూర అయితే చాలా బాగుంటుంది, మసాలాలో పులుసు. ఈ ఎండలకి ఏంటంటే ఏదంటే తగ్గించదు కదా అన్నము, ఇట్లా వెరైటీగా చేసుకుంటే బాగుంటుంది. చేసి చూపిస్తే చూడండి. మా మమ్మీ ఆనియన్స్ కూడా కట్ చేసేస్తున్నారండి. మా మమ్మీ కత్తి పెడుతూనే అలవాటు. సరే కట్ చేసుకోలేమా. చూడండి, మేము చింతపండు పిసికి పెట్టేసుకున్నామండి. కొత్తిమీర, కరివేపాకు, టమాటోస్, ఆనియన్స్, మామిడికాయ, పకోడా. ఇక్కడ చూడండి మిరప్పొడి, పసుపు, ఆవాలు అన్నీ వేసేది చూపిస్తుంది మా మమ్మీ. కూర అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా జీడిపప్పులో మేము తెచ్చిన దాంట్లో జీడిపప్పు ఉందండి. ఇంకా జీడిపప్పు లేకుండా ఉండే తెచ్చుకోండి, కూర అయితే చాలా టేస్ట్ ఉంటుంది. జీడిపప్పు ఉంటే ఏంటంటే కొంచెం సప్పగా అనిపిస్తుంది. మీరు చేసుకునే పని అయితే జీడిపప్పు లేకుండా తెచ్చుకోండి. ఇంక మా ఇంట్లో ఇదే ఉండింది కాబట్టి ఇదే చేసుకుంటున్నాం మేము. ఇంక స్టార్ట్ చేస్తారు మా మమ్మీ. ఆయిల్ వేసేస్తున్నారు. ఇదేంటి ఇట్లా ఉంది చిక్కగా అనుకోబాకండి, ఇది శనగ నూనె అండి. మేము వేరుశనగ పప్పు తెచ్చి ఆడిపించుకున్నాం, అందువల్ల చిక్కగా అట్లా అనిపిస్తుంది. జీలకర్ర, మెంతులు, ఆవాలు. పులుసుకి ఏంటంటే కొంచెం ఆవాలు మెంతులు కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అందుకని మా మమ్మీ చాలా వేసేసినట్టున్నారు. ఆనియన్స్ తీసుకోమా, చిన్న ప్లేట్లోకి తీసుకో. ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువగా వేయాలండి పులుసుకి, లేకపోతే పుల్లగా ఉంటుంది. ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నందువల్ల కొంచెం బాగుంటుంది కూర.
కరివేపాకు, కొత్తిమీర, కొత్తిమీర కూడా వేసేమా, మళ్ళీ వేస్తావా? వేగిన తర్వాత చూపిస్తా. చూడండి, ఆనియన్స్ వేగిపోయాయండి. మా మమ్మీ కొత్తిమీర వేసేస్తున్నారు, టమాటోస్ కూడా వేసేస్తున్నారు. ఇది కొంతసేపు యాగాలి.
మూత మూత వేసేసుకో.
చూడండి, టమాటోస్ కూడా వేగాయండి. ఈ విధంగా వేయించుకోవాలి. పసుపు, కారం, ఉప్పు, నేను కలబెట్టిన చింతపండు కూడా పోస్తేనండి. ఇది పులుసు ఉడికిన తర్వాత మనం మామిడికాయ వేసుకుంటాం. నీట్గా ఉడికిపోయింది, ఇంక దించేస్తాం అనుకున్నప్పుడు పకోడా వేసుకుంటామండి. మూతేసి అదే చూడండి, కూర ఉడుకుతూ ఉంది.
బాగా ఉడకాలి.
ఇప్పుడు మనం మామిడి దెబ్బలు వేసేసుకుంటాం. మామిడికాయ వేసుకొని అవసరం లేదండి, కానీ కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది ఎండకని. చూడండి, పుల్ల పుల్లగా ఎండలకు అన్నం సగిస్తుంది అమ్మ అని మా మమ్మీ వేసుకుంటున్నారు. మామిడికాయ మీరు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. పకోడా పులుసు అయితే చాలా బాగుంటుంది, చేసుకోండి. ఇంకొంచెం చిక్కపడిన తర్వాత మనం పకోడా వేసేసుకుంటామండి. చూడండి, ఈ కూర అయితే భలే ఉంది, చూస్తుంటేనే టేస్ట్ కూడా బాగుందండి. ఇప్పుడు చిక్కబడింది కాబట్టి మనం పకోడా వేసేసుకుంటాము. ఈ మాత్రం పులుసు ఉండాలండి, ఎందుకంటే ఇదంతా పీల్చేస్తుంది కదా పకోడా, అందుకనేసి పులుసు కొంచెం ఉంచుకొని వేయాలి. టేస్ట్ అయితే చాలా బాగుంది. పకోడా వేయకముందే టేస్ట్ బాగుంది, వేస్తే ఇంకా అదిరిపోద్ది.
పోసేసేయలేమా ఇంకా. చూడండి, కూర అయితే తినకముందే మాకు నోరు ఊరిపోతుంది, భలే ఉంది. చూడండి, ఇంక చిక్కబడిపోయిందండి. ఈ మాత్రం మనం ఆపేసుకుంటే మనం ఇంకా చల్లారే లోపల ఇంకా చిక్కగా అయిపోతుంది. ఇంతే. ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. కూర అయితే చాలా టేస్ట్గా ఉంది. మామిడికాయ కూడా బాగుంది, వేస్తే వేసుకోండి మీరు కూడా. మా వీడియోస్ అయితే నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.
ఇంతవరకు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మమ్మీ అయితే టేస్ట్ చేసి చెప్తారంట ఎలా ఉందో కూర. మా మమ్మీ రైస్ పెట్టుకుంటున్నారు. ఎప్పుడెప్పుడు అంటున్నారు మా మమ్మీ.
నాకు భలే ఇష్టం ఈ కూర అంటే.
మా మమ్మీకి భలే ఇష్టం అండి మసాలా పులుసు, పకోడా పులుసు ఇట్లాగా. ఇక్కడ కూర్చుంటామా మేము. చూడండి, ఎండలకి కుండ తెచ్చి పెట్టుకున్నాం. మా మమ్మీ ఫ్రిడ్జ్లో వాటర్ తాగొద్దు, కుండలో నీళ్ళే తాగాలని చెప్తారు, అందుకని కుండ తెచ్చి పెట్టారండి. బాగుంది మా కూర.
భలే ఉంది పులుసు.
కూర అయితే బాగుందంట మా మమ్మీ చెప్తున్నారు. పకోడా తిన్, మామిడి దెబ్బ తినమా.
చేపల కూర చేపల కూర కంటే బాగుంది.
కొంచెం ఎట్టయినా ఎండలకి కూరలు సగిచ్చవండి, ఈ విధంగా చేసుకుంటే తినొచ్చు కదా అన్నం.
మామిడికాయ కూడా బాగుంది.
మా మమ్మీ అన్నీ తినలేకున్నారు, కాలిపోతుంది అన్నం కూర. వంట రూమ్లో ఫ్యాన్ పాడైపోయిందండి, ఇంక అందువల్ల బిగించాలి ఇంకొక ఫ్యాను.
పులుసు భలే ఉంది కవిత. చేపల కూర కంటే బాగుందా.
పోనీలే, పండగ అయితే ఈరోజు మనకి. మా వీడియోస్ కొత్తగా చూస్తుంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.